Puducherry ఉద్యోగ సంఘాల సమాఖ్య పిలుపు మేరకు యానాం ఉద్యోగుల సంఘం సభ్యులు బుధవారం సాయంత్రం పనివేళలు ముగిసిన అనంతరం పరిపాలనాధికారి కార్యాలయం వద్ద పాత పెన్షన్ విధానం అమలుపై సమావేశం నిర్వహించి చెల్లి గోపీనాథ్ ఆధ్వర్యంలో 500 మంది సంతకాలతో పరిపాలనాధికారి ఆర్ మునిసామికి వినతిపత్రం అందజేశారు. కొత్త విధానం వల్ల రిటైరైన ఉద్యోగులు తీవ్రంగా నష్టపోతున్నారని, దేశంలోని 9 రాష్ట్రాలు పాత పెన్షన్ విధానం అమలు చేసేందుకు అంగీకరించినట్టే Puducherry ప్రభుత్వము నిర్ణయం తీసుకోవాలని సీఎం ఎన్ రంగసామి పేరిట తయారు చేసిన లేఖలో కోరినట్లు గోపీనాథ్ తెలిపారు. మున్సిపల్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు పినపోతు కృష్ణ, ఉద్యోగుల సంఘం కార్యదర్శి అంగాడి శివప్రసాద్, వెంకట్రావు, ఏడుకొండలు, ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఓల్డ్ పెన్షన్ విధానాన్ని ఎన్పిఎస్ రద్దు చేయాలి, ఓపీఎస్ కావాలి, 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 ఓపీఎస్ కావాలి, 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 ఓపీఎస్ కావాలి. వద్దు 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 వద్దు
Okay, I will forward, I will submit to PM.
Department employees.
Including municipality.
All departments. NPS. Actually, today our Pondicherry CM.
Yes.
ఇలా చూడండి, ఇలా చూడండి.